Hi, hello, welcome to twenty four by seven news T V. నేను మీ పరిటాల మూర్తి. ఈరోజు మనతో సో- సోషల్ మీడియాని షేక్ చేసిన shekar basha మనతో ఉన్నారు. ఆయన పలకరించి అనేక విషయాలు అనేది మాట్లాడదాం. అలాగే బిగ్ బాస్కి సంబంధించి ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కూడా మాట్లాడి తెలుసుకుందాం. హాయ్ భయ్య, ఎలా ఉన్నారు? కమింగ్ టు బిగ్ బాస్కి వచ్చేద్దాం. సో బిగ్ బాస్ హౌస్ అంటేనే కొంచెం అల్లర్లు, గొడవలు అవన్నీ జరుగుతూ ఉంటాయి. సో అక్కడ shekar basha ఉంటాడు. మరి ఇప్పుడు సొసైటీలో అన్యాయమే మనం చూడలేము. అక్కడ సిల్లీ రీజన్స్కి, చిన్న చిన్న వాటికి, పంచదారకి, కాఫీకి కూడా కొట్టుకుంటూ ఉంటారు.
అయ్యి అది
అలాంటప్పుడు మీ మీరు ఎలా ఉండబోతున్నారు?
అదే సార్, అదే ఇప్పుడు ఇది సొసైటీలో జరిగే చాలా పెద్ద దారుణం.
మీ ప్లాన్ ఏంటి?
పంచదార కొట్టుకునే దాన్ని పెద్ద పట్టించుకోవాల్సిందే ఉంది, సర్దుకోండిరా బాబు అంటాం తప్ప దాని గురించి ఈగలు పీకే అంత ఇది ఉండదు. సరదాగా జోకులు వేసుకుంటూ వెళ్ళిపోవడమే.
లోపలికి వెళ్ళేటప్పుడు మీ ప్లాన్ ఏంటి? మీ మాస్టర్ ప్లాన్ ఒకటి ఉంటుంది.
ఎలా ఇప్పుడు సరే మీరు పంచదార అన్నారు కాబట్టి పంచదార కోసం కొట్టుకుంటున్నారు అనుకోండి, అంటే అప్పుడు చూడు నాయనా ఇట్లా కొట్టుకోకూడదు, ఎంత కావాలో ఒకళ్ళొకళ్ళు ఎంత కావాలో పంచ పంచుకోండి. అందుకనే కదా పంచదా రా, పంచదా
పంచరా దారా, పంచదా రా.
పంచదా రా ఒరే అని. లేకపోతే చక్కెర కోసం చక్కెర చెట్టు కొట్టుకోకూడదు ఆయన, ఇలాగే ఉంటుంది మన టైపు.
ఓకే, జోవేలుగా
సరదాగా అక్కడ ఒక నవ్వు పూయించామనుకోండి గొడవ సెట్ అయిపోద్ది. మేబీ నేను ఏం చేయగలను తెలీదు, ఇప్పుడు మాట్లాడానని అక్కడ ఉంటాయో తెలీదు, అక్కడ ఏమవుతుందో కూడా తెలీదు.
మైండ్లో ఏం లేదు, ప్లాన్ ఏం లేదు.
ఖాళీ హత్య చేయండి.
ఇప్పుడు ఇద్దరి మధ్యలో దూరే shekar basha అంటే ఆల్మోస్ట్ కొంతమంది కామెంట్స్ ఇలాగే ఉంటున్నాయి. సో హౌస్లో చాలా ఇద్దరి మధ్యలో టఫ్ ఫైట్లు కూడా అవుతుంటాయి. మీరు సిల్లీ రీజన్స్ ఉంటే అది ఓకే. టఫ్ ఫైట్ నామినేషన్స్కి వచ్చేసారు కానీ, లేదంటే వేరే అన్నెసరీగా మీ మీద నెపం వేసేయడం కానీ, మీ మీ ఇన్వాల్వ్మెంట్ లేకుండా కూడా కొన్ని చేస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు మీరు ఎలా ఎదిరిస్తారు అనేది కావాలి.
అదే హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు వాళ్ళిద్దరు కొట్టుకుని మన మీద పడతారంటారు.
ఎస్, అట్లా దాన్ని ఎలా ట్యాగ్ ట్యాగ్ చేస్తారు అనేది
ఏమండి అంటే మీరు ఒక పని చేయండి, నేను తక్కువని ఇప్పుడు ఎలా మీరు చాలా వేగ్గా ఉంది క్వశ్చన్, పర్టికులర్గా ఏదైనా సిచ్యువేషన్ చెప్పండి. ఇగో లాస్ట్ ఇయర్ ఇలా జరిగింది, ఆ టైంలో మీరుంటే ఏం చేసి ఉండేవాళ్ళు అలా అడగండి, నేను చెప్తా. బట్ ఇలా వేగ్గా అడిగితే నాకు చెప్పండి.
నేను ఒకటి చెప్తా, సిచ్యువేషన్ చెప్తా. ఇప్పుడు నామినేషన్ ప్రక్రియ అనేది కామన్గా జరుగుతుంది లోపల. సో మీరు వచ్చారు, మీరు నాతో మింగిల్ అవ్వట్లేదు సరిగ్గా, shekar basha నాతో కలవట్లేదు, ఎక్కడో ఉంటున్నాడు, ఎవరో ఇద్దరు ముగ్గురితో మాట్లాడుతున్నప్పుడు నాతో మాట్లాడట్లేదు, అందుకే నామినేట్ చేస్తున్నాను ఒకటి ఒకటి వేస్తారు మీ మీద. సో అప్పుడు మీ రియాక్షన్ ఎలా ఉంటుంది? మీరు మింగిల్ అవ్వట్లేదనే reason, eye to eye contact లేదనే ఒక రీజన్ ఉంటుంది. ఇది మీకు అసలు అసలు నేనేం చేశాను అనే రకంగా కూడా ఉంటుంది. అప్పుడు
I to eye contact అంటే సరే, అంటే కొంతమందికి సిగ్గుతో కూడిన భయం వల్ల వచ్చిన బిడియంతో వచ్చిన మౌనం వల్ల కూడిన అది రావచ్చు, దానివల్ల ఐ కాంటాక్ట్ చేయకపోవచ్చు, అది కూడా తప్పు అంటారా? అది ఓకే. తర్వాత ఇంకేమన్నారు, నామినేషన్కి సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు.
కనెక్షన్ లేదు, సరిగ్గా మింగిల్ అవ్వట్లేదు.
మింగిల్ అవ్వట్లేదు అంటే
ఆ సిచ్యువేషన్ బట్టి చేస్తారా?
కాదంటే పద్దెనిమిది మంది ఉంటారు కదా, మనకున్న లిమిటెడ్ టైంలో.
అవును,
సరే అండి, నేను ఈ వీక్ వాళ్ళతో మింగిల్ అయ్యాను కదా, నెక్స్ట్ వీక్ మీతో మింగిల్ అవుతాను, ఏదైనా ఐఎమ్ సింగిలే రెడీ టు మింగిలే అంటాను
అలా అలా కన్విన్సింగ్ చేస్తానంటారు మామూలుగా, ఫైటింగ్ అది ఉండదు.
అంతే. ఉంటే అంతే.
సో ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు టాస్క్లు ఆడేటప్పుడు మనకి కొద్దిగా ఫిట్నెస్ కావాలి. So Shekar Basha how fit, ఎంత ఫిట్గా?
ఏమంటే నాకు నిన్న ఒక ఆయన చెప్పారు, భయ ఉత్త చేతులు ఊపుకొని వెళ్ళిపోకండి, నీ క్యాప్స్ ఇవి ఎల్బో క్యాప్లు అన్నీ తీసుకెళ్ళండి అంటే సరే ఇవ్వండి అన్నాను. అంటే ఏంటి అంటే నీ క్యాప్ అన్నావు కదా ఇవ్వమని. అయ్యో అది కాదండి మోకాలు క్యాప్, జస్ట్ కిడింగ్, ఆయన కూడా జోకేసాను నేను. బట్ అవన్నీ కొనుక్కొచ్చుకున్నాను నిన్న సత్యదేవ్ స్పోర్ట్స్కి వెళ్ళి, గట్టిగానే ఆడదాం. కాకపోతే తర్వాత ఏమన్నా ఇరిగినా అవి కూడా పెట్టుకున్నాను, ఇరిగితే ఆల్రెడీ ఇరిగి పెట్టుకున్నా కదా ఒక నాలుగు రోజులు, సో అన్నీ రెడీగా పెట్టుకున్నాను. నడుము నొప్పులు వస్తే అంటే ప్రస్తుతానికి నాకు అట్లాంటి ప్రాబ్లం ఏం లేదు.
కమింగ్ టు సీరియస్ క్వశ్చన్, ఇప్పుడు మీరు బిగ్ బాస్కి వెళ్తే, సో రీసెంట్గా lavanya ఎంట్రీ ఇంకా పబ్లిష్ కాలేదు, నాకు తెలుసు, షూటింగ్ చేశాం కాబట్టి. సో ఎట్టి పరిస్థితుల్లో ఆపుతాను మిమ్మల్ని వెళ్ళనివ్వకుండా, ప్లస్ నాగార్జున గారి ముందు కూర్చునైనా చేయగలుగుతాను నేను అని ఒక సవాల్ లాగా విసిరింది. మీరేం చెప్తారు?
అయ్యి అదే కదా అదే కదా అదే నాగార్జున గారిని ఎంత దారుణంగా ఈవిడ మాట్లాడిందో మనం ఆడియోలో ఉంటే ఆవిడ అక్కడ కూర్చోబెట్టి క్షమాపణ చెప్పించాను నేను. అదే రోజున సే సారీ టు నాగార్జున గారు అని చెప్పి స్టూడియోలో చెప్పించాను. ఆవిడ ఆవిడ సారీ చెప్పింది.
అవును, చూసాం.
ఆవిడ ప్రతిసారి ఇదే. అప్పుడు రాజ్ తరుణ్తో బూతులు తిట్టినప్పుడు కూడా నేను నాగార్జున దగ్గరికి వెళ్ళి మాట్లాడతాను, కూర్చుంటాను, అన్నపూర్ణ స్టూడియోస్ కూర్చుంటాను, నీ ప్రొడ్యూసర్ దగ్గర కూర్చుంటాను. వాళ్ళకి తెలిసిందే ఇది, బజార్కి ఎక్కడం, అల్లరి చేయడం. మనం చూస్తూనే ఉన్నాం. రానివ్వండి, ఇప్పుడు ఇంకా కూడా ఆవిడ కోసం వచ్చేవాళ్ళు ఎవరున్నారు? ఇప్పుడు ఒకప్పుడు అంటే ఆవిడ చెప్పింది చెప్పే పోలోమని ఎవరో ఇద్దరు మహిళా సంఘాలు ఎవరన్నా వచ్చి ఉండేవాడు. ఇప్పుడు ఈవిడ ఇంత భాగవతం అందరికీ తెలిసిన తర్వాత కూడా ఆవిడని చీతు అని ఊస్తున్నా కూడా ఇంకా ఎవరన్నా వచ్చారంటే వాళ్ళ మీద కూడా వస్తారు. ఒకవేళ అలా వచ్చితే కూడా అది కూడా మనకి ప్లస్.
ఇప్పుడు బిగ్ బాస్కి వెళ్ళే ముందు ఆడియన్స్కి ఏం చెప్తారు ఒకసారి చెప్పండి.
హాయిగా చూడండి, ఎంజాయ్ చేయండి. మంచి మంచి కంటెంట్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో shekar basha రియల్ లైఫ్లో ఎలా ఉంటాడనేది మీరు చూడొచ్చు. ఊరికి ఇప్పటిదాకా ఒక మైక్ ముందు ఫిక్స్డ్ ఫ్రేమ్లో అలా కనబడ్డాను, బట్ ఒక మనిషిని తెలుసుకునే అవకాశం, శేఖర్ బాషాని రియల్గా తెలుసుకునే అవకాశం ఉంటుంది. I hope you will love me. Thank you.
Dual ఫేస్లు ఏమి ఉండవు, ఫేక్ ఏమి ఉండదు. shekar basha ఒరిజినల్ ఎలా ఉందో హౌస్లో అలాగే.
ఫేక్ చేయాలనుకుని దొరికిపోతానండి. ఇప్పుడు సపోజ్ పలానా వాళ్ళలాగా చెయ్యి అన్నారనుకోండి, అంత టాలెంట్ ఉండదు మనకి.
అవును, shekar basha కాదు, శేఖర్ బాకులాగా అయితేనే. సార్, raj tarun అండ్ lavanya ఈ ఇష్యూలో మీరు సోషల్ మీడియాలో కొంచెం ప్రకంపనలు సృష్టించారని చెప్పుకోవాలి. సో అయిపోయింది ఇప్పుడు. So what is your feeling exactly now?
ఇది కాదండి, ఇలాంటివి చాలానే జరుగుతున్నాయి. ఇది జరగడానికి కారణం ఆలోచించాలి బేసికల్లీ. అమ్మాయి చెడ్డదనో లేకపోతే డబ్బులు అసలు ఉన్నాయనో ఇవన్నీ కాకపోతే, ఇప్పుడు ఏమీ లేకపోయినా కూడా ఏదో హల్చల్ సృష్టించి వాడిని ఏదో బెదిరించి డబ్బులు గుంజాలని లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. దానికి ఊతం ఇస్తున్నది ఎవరు? కొన్ని కొన్ని చట్టాలు అమ్మాయిల పక్షాలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు తెలుసుకుని వాటిని మనం మిస్యూజ్ చేసుకోవచ్చు అనే ఒక దుర్బుద్ధి. అండ్ అలాగే కొంతమంది పోలీసులు పూర్వపరాలు ఆలోచించుకోకుండా కేసులు తీసేసుకున్న తర్వాత ఎవడో ఒకడు బకరా దొరుకుతాడు, వాడిని ఎంతో కొంత లాగచ్చు, ఎంతో కొంత ఈ కేసు సెటిల్ చేస్తాను, లేకపోతే నీకు అదైపోతుంది ఇది అయిపోతుంది. తర్వాత కొంతమంది లాయర్లు అయ్యో మీకు అది. సో వీళ్ళందరూ కూడా ఇటువంటి వాటి మీద ఇట్లాంటి కేసులు చాలా ఉన్నాయి బయట. సో ఈ కారణం అంటే డబ్బులు అందరికీ కావాలి, కష్టపడి సంపాదించుకోవచ్చు, ఇలా కేసులు పెట్టు లేకపోతే బ్లాక్మెయిల్ చేసి సంపాదించుకోవచ్చు. ఇట్లాంటి వాటికి మనం చెక్ పెట్టడానికి మన సిస్టమ్ని, చట్టాన్ని, లేకపోతే పోలీస్ వ్యవస్థలో ఉన్న రావాల్సిన కొన్ని కొన్ని సమూలమైన మార్పులు ఏంటి, అవి తెచ్చుకోవడానికి మనం చేసే ప్రయత్నం ఏంటి, దాంట్లో ఇది ఒక చిన్న ఫస్ట్ స్టెప్. ఇది ఇది అయిపోవడం కాదు, ఇది జస్ట్ ఒక స్టార్టింగ్ స్టెప్. అసలు ఫైట్ చాలా ఉంది తర్వాత, వీళ్ళతో కాదు, మనం చట్టాలతోటి, పోలీసుతోటి, ప్రభుత్వాలతోటి, వీటిలందరితోటి కూడా మనం డిస్కషన్స్ పెట్టి మార్చాలి. అదే నా పోరాటం.
ఇప్పుడు న్యాయం కానీ, ఇప్పుడు ఈ నిజాన్ని కానీ నిర్భయంగా చెప్పే ఒక shekar basha ఇప్పుడు ఎదురుగా ఎక్కడ అన్యాయం జరిగినా ఇలాగే ఉంటాడా ఏ ఇష్యూలైనా?
అలాగే నేను ఉంటాను, అందరూ ఉండాలని కూడా కోరుకోవాలి. మూర్తి గారైనా ఎవరైనా సరే న్యాయం పక్షాన నిలబడి ఇలా అన్యాయం జరుగుతుందని మీరు గళమెత్తితే ఈరోజు నేనే అక్కర్లా, నేను ఒక జర్నలిస్ట్ పాత్ర మాత్రమే పోషించాను. ఒక ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ పాత్ర పోషించినప్పుడు నాకు వచ్చిన ఆధారాలను దేన్ని దాచిపెట్టుకోకుండా, చూపిస్తే నాకేదో అవుతుంది, నా ఫ్యామిలీకి ఏదో అవుతుందని భయపడకుండా, అట్ the same time వాళ్ళు డబ్బులు ఏదో ఇస్తారో వీటికో ఇస్తారని చెప్పి ప్రలోభపడకుండా డైరెక్ట్గా తీసుకొచ్చి ఒక మంచి కాజ్ కోసం చేస్తున్న ఫైట్ని ప్రజలు అప్రిషియేట్ చేస్తారు, దీవిస్తారు అనేదానికి సజీవ సాక్ష్యం నేను. ఇలా మూర్తి గారు చేయొచ్చు, ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రుడు చేయొచ్చు, చేస్తున్నారు కూడా చాలామంది ఇలాంటి పోరాటాలు మనం చూస్తూనే ఉన్నాం, ఎన్నో పోరాటాలు. బట్ నేను అనేది అదే, మరీ ఇదిగా చాలా పొలిటికల్లీ కరెక్ట్గా ఆ చెప్పండి ఈ చెప్ అంటే అవతల వాళ్ళకి మనం ఇది చేయాలి, అవకాశం ఇవ్వాలి, అవకాశం ఇవ్వడం తప్ప కళ్ళ ముందు కనిపిస్తున్న అన్యాయాన్ని మీరు నిజంగానే ప్రశ్నించినప్పుడు స్టాండ్ తీసుకొని, ఇప్పుడు కొంతమంది ఇంటర్వ్యూలు చేశారు, నన్ను ఒక పక్కన కూర్చోబెట్టారు, Lavanya ని ఒక పక్కన కూర్చోబెట్టారు, మాట్లాడారు. బట్ కొంతమంది డైరెక్ట్గా ఆవిడ తప్పును అడిగారు, కడిగి పడేశారు. సో మీరు గమనిస్తే వాళ్ళకు వచ్చిన ఫాలోయింగ్ మామూలుగా కూర్చోబెట్టి ఒక ఎంపైర్ లాగా కూర్చోబెట్టి కాకుండా ఒక న్యాయం పక్షాన ఉండి మాట్లాడిన వాళ్ళకు వచ్చిన ఫాలోయింగ్ is different.
కొంతమంది ఎగ్జాగరేషన్గా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, కానీ నేను మాత్రం జస్ట్ సాక్ష్యాలకే స్టిక్ అయి ఉన్నాను. కొంతమంది కొన్ని కొన్ని వీడియోస్ మరీ ఎగ్జాగరేషన్ అంటే వాళ్ళ దగ్గర ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయో లేదో తెలీదు, బట్ వాళ్ళు చెప్పిన వింటే అవునా నిజమా నాకే తెలియదురా, ఎంత ఫస్ట్ నుంచి ఫాలో అవుతున్నాను ఈ కేసు అని చెప్పి అనుకున్నాను. బట్ ఏదేమైనా వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అనుకోకుండా మీరు నమ్మిన దానికోసం మీరు కష్టపడితే నేనే అవసరం లేదు, మీరు కూడా ఇది అవుతారు.
సో మీరు ఇన్ని ఇంటర్వ్యూలు ఇచ్చారు, మధ్యలో మీ కోపం చూసాం, మీ ఆవేశం చూసాం, అలాగే మీరు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ అన్నీ కూడా చూసాం. మధ్యలో మీడియా మీద కూడా కొంచెం ఇదయ్యారు, అది ఏమన్నా రిగ్రెట్ ఫీల్ అయ్యారా?
అందరి మీద అందరి అందరి మీద
అంటే నేను అనేది మీడియా మీద కోపం, రిగ్రెట్ ఒకటి, ప్లస్
అయ్యో అయ్యో అసలు ఇప్పుడు ఒక దేశాన్ని ఒక వ్యవస్థను మనం అనలేము. మీడియా మీద అంటే ప్రలోభాలకి వెళ్ళేవాళ్ళు, లేకపోతే అవినీతి అన్ని రంగాల్లోనూ ఉంటారు. మీడియాలో లేరా, పోలీసులో లేరా, అన్ని వ్యవస్థల్లోనూ ఉన్నారు, పాలిటిక్స్లో లేరా, ప్రతి వ్యవస్థలోనూ ఉన్నారు. సో నేను అనేది ఎవరైనా కొంతమంది అంటే అంత తప్పుని కళ్ళ ముందు కనపడుతున్నా కూడా కింద కామెంట్స్లో అందరూ కూడా తూ చీ అని పచ్చి బూతులు ఊస్తున్నా కూడా ఇంకా కూర్చోబెట్టి ఇంటర్వ్యూ ఎందుకు చేస్తున్నారు, ఇంకా ఏముంది వినిపించడానికి, అడగాల్సిన క్వశ్చన్లు అడగకుండా ఆవిడ ఏదో చెప్తుంటే అవన్నీ వినేస్తుంటే జస్ట్ అంటే జనాల పల్స్ మీకు ఎందుకు తెలియట్లేదు? లేదు మేము అప్పుడు జనాలకి ఏమనిపిస్తుంది, ఓకే వీళ్ళు అమ్ముడు పోయారా, వీళ్ళు ఏదన్నా లేకపోతే వీడు వీళ్ళతో ఏదైనా కుమ్మక్కయ్యారా అనే డౌట్ వస్తుంది. సో అటువంటి ఒకళ్ళిద్దరు, కొంతమంది ఒకటో మెట్టిన నమ్మారు, కొంతమంది రెండో మెట్టిన నమ్మారు, కొంతమంది ఇప్పుడు తొమ్మిదో పదో మెట్లేటప్పటికి మొత్తం ninety nine point nine nine percent అయిపోయింది. ఇంకా ఎవరో ఒకళ్ళు వాళ్ళు మిగిలారు పాపం, వాళ్ళు ఇంకా కూర్చోబెట్టి ఆవిడని ఆవిడ ఇంకా కూర్చోబెట్టి ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నారు, వాళ్ళు అక్కసేపు వెళ్ళకుంటున్నారు.
కొంత పర్సంటేజ్ ఉంటుందంట.
సో వాళ్ళు కూడా ఏదో రోజున మారుతారు. బట్ నేను ఇన్ని సాక్ష్యాలు తీసుకురావడానికి కూడా కారణం ఇదే అవుతుంది. ఎందుకంటే కోర్టు ఎప్పుడో నమ్మేసి బెయిల్ ఇచ్చేసింది చాలా, అంటే మీరు ఆ కోర్టు ప్రొసీడింగ్స్ చూస్తే. కానీ ఇంకా నమ్మని కొంతమంది మీడియా వీళ్ళందరూ కూడా మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఆఖరికి ఆవిడ్ని సపోర్ట్ చేసిన ఆ లాయర్ సుంకరా కూడా ఇవాళ తప్పుడు కేసు అని చెప్పి ఆయన బయటకు వచ్చేసాడు. సి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు తెలుసుకుంటున్నారు. ఇప్పుడు ఇంకోళ్ళు ఎవరో వచ్చారు సపోర్ట్ చేద్దామని చెప్పి వాళ్ళు తెలుసుకుంటారు రేపు. ఆవిడతో ఉన్న వాళ్ళే, ఆవిడ మిత్రులే కదా, mastan sai కావచ్చు, చింటూ కావచ్చు, ఆ ప్రీతి కావచ్చు, ఉదయ్ కావచ్చు, ఆ ఇంట్లో పనోడు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఆవిడ తప్పనే కదా బయటకు వచ్చారు. సో సొంత వాళ్ళ అమ్మ, సొంత అమ్మ నాన్న ఆవిడ నన్ను బ్లాక్మెయిల్ చేస్తుంది, మమ్మల్ని బతకనిస్తుందా, ఇలా ఇలా అంత చెప్పుకొచ్చారు. సో ఇంతమంది చెప్తున్నప్పుడు మెల్లమెల్లగా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మారుతూ వచ్చారు. ఇంకా మారని మీడియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నేను అడ్రస్ చేశాను తప్ప అసలు నైంటీ నైన్ పర్సెంట్ మీడియా కరెక్ట్లోనే ఉన్నారు.
ఓకే, మిగతా ఏం లేదు. అంటే నేను అన్నది ఏంటంటే ఇప్పుడు ఇది ఈ ఇష్యూలో ఇంత అయింది క్యాప్చర్, మనం అనవసరంగా వచ్చామే, ఒక ఏదో స్టేట్మెంట్ ఇచ్చాం, మీ ఇంటర్వ్యూలు కూడా చూసాను నేను, అనవసరంగా స్టేట్మెంట్ ఇచ్చాం, అప్పటి నుంచి నేను మీడియాలో ఫోకస్ అవుతూ వచ్చానని కూడా చెప్పి, ఇది ఏమైనా రిగ్రెట్ ఫీల్ అయ్యారా, అనవసరంగా వచ్చామే మనం?
అలా లేదండి, అసలు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
లేదు.
ఒక్క సెకండ్ కూడా ఒక్క సెకండ్ కూడా అనిపించలేదు, ఒక్క సెకండ్ కూడా అనిపించలేదు.
ఓకే. raj tarun కూడా ఏం చెప్పలేదా, ఎందుకు వచ్చింది కొన్నాళ్ళు వదిలేసి, ఎందుకు ఇంటర్వ్యూస్ చేయడం అట్లా?
raj tarun ఒకసారి ఎప్పుడో అంటే నా మీద దాడి జరిగినప్పుడు ఇలాంటి జరిగినప్పుడు తనే సారీ, నువ్వెందుకు భయ్యా సారీ చెప్తావు, నువ్వు చేసావా అంటే, లేదు నా వల్ల కాదు అంటే, నీ వల్ల కాదు, నేను వచ్చిన కాజ్ వేరే, నీ కోసం చేస్తున్న ఫైట్ కాదు ఇది, నేను ఇలా చట్టాలను యూజ్ చేసి మిస్యూజ్ చేస్తున్న మగవాళ్ళని ఎవరైతే నానా రకాల హెరాస్మెంట్కి గురి చేస్తున్నారో, ఫ్యామిలీస్ని చిదిపేస్తున్నారు, వాళ్ళ మీద అగ్నెస్ట్ చేస్తున్న పోరాటం నువ్వు అస్సలు ఏ మాత్రం రిగ్రెట్ ఫీల్ అవ్వకని చెప్పాను నేను.
మిస్యూజ్ చేస్తున్న వాళ్ళు. ఎస్.
ఆ రోజు నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు పాపం చాలా ఫీల్ అయిపోయి పర్లేదు, నథింగ్ టు.
ఈ ఇష్యూలో, ఈ ఎంటైర్ ఇష్యూలో raj tarun మీకు మాత్రమే చెప్పిన ఏదైనా ఇష్యూ ఉందా, ఏదైనా విషయం ఉందా మాకు, మా ఛానల్ కోసం?
క్లోస్ట్రోఫోబియా అని ఒకటి చెప్పాడు, మీకు తెలుసా?
నాకు అంత ఐడియా లేదు.
అయితే ఫస్ట్ టైం రాజ్ తరుణ్కి క్లోజ్ డోర్స్లో ఒక ఒక రకమైన ఫియర్, ఫోబియా అంటే ఫియర్ అనమాట.
ఓకే.
కొంతమంది వర్టిగో అంటారు, హైట్స్ నుంచి చూస్తే.
అవును, ఎస్.
సో అలా తనకి అది ఉంది అని చెప్పాడు. దానికి దానివల్ల ఏమవుతుందంటే ఎప్పుడన్నా ఒక ఆడిటోరియంలో క్లోజ్ డోర్స్ మధ్యలో ప్రెస్ మీట్స్ పెట్టినా ఆర్ఎల్స్ దాంట్లో ఆయనకి కొంచెం ఆ వణుకు అదంతా ఉంటుంది. దాంతోపాటు బిగ్ బాస్లోకి రావచ్చు కదా చాలామంది అడుగుతున్నారు అని నేను అడిగా. అంటే ఒక్క రోజు కూడా ఉండలేను నేను చెప్పాను.
<laughs> దీనివల్ల, ఈ ఫోబియా వల్ల.
నేను అసలు ఉండలేను అంత క్లోజ్ డోర్స్లో, నేను నా వల్ల కానే కాదు అని చెప్పాడు. లేదు భయ్యా నువ్వు వస్తావని చెప్పాను. ఎలా అంటే పార్టిసిపెంట్గా కాదు గెస్ట్గా అయినా వస్తావని చెప్పి చెప్పారనమాట. లాస్ట్ టైం కూడా వచ్చారు కదా.
సార్ ఓకే, ఇప్పుడు ఈ shekar basha గురించి మేము తెలుసుకోవాలనుకుంటున్నాం. సో మీ కుటుంబ నేపథ్యం ఏంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నాన్న సివిల్ ఇంజనీర్ అండి. సో రకరకాల చోట్ల ట్రాన్స్ఫర్స్ అవుతుండేవి, చాలా వెరీ ఫ్రీక్వెంట్ ట్రాన్స్ఫర్స్ అనమాట. సంవత్సరానికి ఒక ఊరులాగా అట్లా అట్లా అనంతపురం, చిత్తూరు, నంద్యాల, వెలుగోడు, రాయలసీమ మొత్తం చుట్టేసాం, కాళహస్తి, తర్వాత ఇటు సైడ్ కోస్తాలో నెల్లూరు, గుంటూరు, విజయవాడ, ఏ తెలంగాణ కూడా, మధ్యప్రదేశ్, కర్ణాటక, అసలు మ్యాక్సిమం ఉన్న తెలంగాణలోనే, అంటే ఎక్కువ హైదరాబాద్, కొంత టైం నిజామాబాద్, బట్ ఇవి కాకుండా కర్ణాటక, కేజీఎఫ్, కోలారు, బంగారుపేట, తర్వాత చెన్నై అండ్ మధ్యప్రదేశ్లో ఆరావళి రేంజ్, నర్మదా ప్రాజెక్టు, వీటన్నిటికీ కూడా అలా నేను తిరగని ఊరు లేదు.
ఓకే. సో ఏపీ మొత్తం మీదే ఇంకా. ఓకే. ఓ
మా నాన్నకి ఎడ్యుకేషన్ అదే సంవత్సరానికి ఒక స్కూలు, ఒకే ఊళ్ళో రెండు రెండు సార్లు.
మరి ఎడ్యుకేషన్ ఎలా సాగింది ఇన్ని ఊర్లు తిరుగుతుంటే? సిబిఎస్ఈ సిలబస్.
సిబిఎస్ఈ ఏంటండి, వీధి బళ్ళు అండి, తెలుగు మీడియం అండి.
ఎక్కడికి ట్రాన్స్ఫర్ లేదని సిటీలు కనుక్కుంటున్నారా?
ఊర్లకే
చీమల దూరం చిట్టడివి, కాకుల దూరం కారడి, ఈ ప్రాజెక్టులన్నీ అక్కడే స్టార్ట్ అవుతుంటాయి కదా. అప్పుడు వాళ్ళు సర్వేలు చేసి డిజైన్లు చేసి ఇవన్నీ చేయాలి. అక్కడ ఏదో ఒక చిన్న వీధి పడి ఉంటుంది, అక్కడే ముక్కు సీదుకుంటూ పలకట్టుకొని పోతూ ఉండేవాళ్ళం మేము. సో అది
ఎలా మీ ఎడ్యుకేషన్ ఎలా సాగింది?
సూళ్ళూరుపేటలో స్టార్ట్ అయింది.
సూళ్ళూరుపేట.
సో అక్కడ ఎల్కేజీ, అక్కడ కాన్వెంట్, తర్వాత కొన్నాళ్ళు నెల్లూరు, తర్వాత అదే చెప్పుకొచ్చాక ఇప్పుడు ఈ లిస్ట్ అంతా అలా జరిగింది. అంతే తెలుగు మీడియమే. ఎయిత్ నైన్త్ క్లాస్ టైంలో ఇంగ్లీష్ మీడియం చేశారు. చాలా కష్టపడ్డాం. తర్వాత
అంటే ఈ ఫీల్డ్కి రావాలి, ఆర్జే కింద అవ్వాలి అని ఒక ట్రిగ్గర్ పాయింట్ ఉంటుంది కదా, అది ఎప్పుడు?
అస్సలు అస్సలు లేదు.
అసలు లేదు.
మనం ఒకటి అవ్వాలనుకుంటాం, మనకు యాక్చువల్గా ఒకటి బాగా వస్తుంది, కానీ మనం ఇంకోటి కావాలనుకుంటాం, మనకి దేవుడు ఇంకోటి ఇస్తాడు. ఇది జీవితం.
అవును,
నీకు నచ్చేది, నువ్వు మెచ్చేది, నీకు వచ్చేది, ఈ మూడు డిఫరెంట్గా ఉంటాయి.
అదిరింది అది.
సో నేను అవ్వాలనుకున్నది, చెయ్యాలనుకున్నది ఒక మంచి సినిమా, ఒక డైరెక్టర్గా ఒక మంచి సినిమా తీద్దామనేది.
మీకు నచ్చింది అది,
బట్ నాకు వచ్చింది ఏంటంటే, నాకు తెలియకుండా చక్కగా సరదాగా మాట్లాడగలను, సెన్స్ ఆఫ్ హ్యూమరు, స్పాంటినిటీ, ఇది నా స్ట్రెంగ్త్ నాకు వచ్చింది.
ఇది నచ్చింది. మరి మెచ్చింది ఏంటి?
నన్ను మెచ్చింది కంప్యూటర్ సైన్స్ చేశాను, ఇంకా దానికి సంబంధించిన ఒక ఉద్యోగం వచ్చింది.
ఓకే, అది
తర్వాత మెల్లగా ఈ ఫీల్డ్లోకి వచ్చాను, విజయింగ్, తర్వాత ఆర్జేయింగ్, ఇవన్నీ కూడా చేస్తున్న గోల్ అదే ఉండేది, నేను సినిమా తీస్తే యుగాంతం వరకు చూస్తారనే రేంజ్లో అలా అనుకునే. బట్ తర్వాత గాట్ క్యారీడ్ అవే, చూద్దాం ఎప్పుడైనా టైం వచ్చినప్పుడు.
ఎలా వచ్చారు అంటే ఈ ఫీల్డ్లోకి? అంటే స్టార్టింగ్?
నేను ఇంజనీరింగ్లో ఉన్నప్పుడే ట్రయల్స్ మొదలెట్టాను అనమాట. సో కొన్ని కొన్నిసార్లు కాలేజ్ ఎగ్గొట్టి, కొన్ని కొన్నిసార్లు సెలవుల్లో హైదరాబాద్కి వచ్చి అక్కడ ఇక్కడ ఫోటోలు వేసి ఆడిషన్లు ఇచ్చి వెళ్తూ ఉండేవాడిని. కొన్ని కొన్ని మెటీరియలైజ్ అయ్యేవి, కొంతమంది తీశారు, కొంతమంది మధ్యలో ఆపేశారు, కొన్ని బయటకు వచ్చినాయి ఒకటి రెండు చిన్న చిల్లర ఎపిసోడ్లు. మనకి బేసికలీ ఎక్కువ టైం కూడా ఉండేది కాదు, ఒక వారం రోజుల్లో ఏదైనా ఉంటే ఒక సింగిల్ ఎపిసోడ్ అటు ఏదైనా చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళం. అలా ధర్మవరపు సుబ్రహ్మణ్యం గారు ఒక చిన్న పెళ్లి చూపులోని ఒక చిన్న స్కిట్ అనమాట, అదేదో చేశారు.
ఓకే,
అప్పట్లో చదువుకుంటున్న టైంలో వచ్చి చేసేసి వెళ్ళిపోయేవాడు అనమాట. తర్వాత అలాగే ఏదో చిన్న సీరియల్లో ఒక చిన్న అలాగే ఒక గెస్ట్ అపీరెన్స్లు ఇలాంటివి. బట్ రావడం, వెళ్ళిపోవడం, మళ్ళీ పరీక్షించుకోవడం ఏమన్నా వస్తుంది. అలా అలా వస్తున్న టైంలో టీవీ ఛానల్లో యాంకర్గా, మ్యూజిక్ ఛానల్లో వీజేగా వచ్చింది.
యాంకర్ అవును,
వచ్చిన తర్వాత అక్కడ స్టార్ట్ చేసాం. అది
అక్కడి నుంచి మాకు కొంచెం తెలుసు ఫేమ్.
అదే అదే start, just out of college. ఇంకా నేను కంటిన్యూస్గా జాబ్ తీసుకోగలిగాను. ఆ తర్వాత వన్ ఇయర్ తిరగకుండానే ఆర్జే, అది కూడా ఫ్లూక్. ఫ్లూక్ అంటే ఎలా అంటే బాగా మాట్లాడతాం కానీ నేను ఏ రోజు ఆర్జే అవ్వాలి, ఆర్జే నా జీవితాశయం అని ఏ రోజు అనుకోలే. పైన టీవీ ఛానల్, కింద ఎఫ్ఎం ఛానల్ ఉన్నప్పుడు బాగానే ఉంది కదా, అక్కడికి వెళ్ళి ఒక గంట చేసుకుని ఇక్కడికి వెళ్ళి ఒక గంట చేసుకుని ఏదో ఎక్స్ట్రా ఇన్కమ్ వస్తుంది కదా, పార్ట్ టైం అవి రెండు స్టార్ట్ చేసామన్నమాట. అలా కానీ రేడియోలో చాలా మంచి పాపులారిటీ వచ్చింది.
అవును, మాకు కూడా బాగా ఇష్టం మీ షోలు అంటే ఇష్టం.
సో ఇప్పటిదాకా
ఇంత ప్రేమగా మాట్లాడడం అనేది ఎక్కడ నేర్చుకున్నారు? అంటే చాలా ప్రేమగా ఉంటుంది మీ ఆర్జే షో అనేది.
అవునా, thank you.
అది ఎక్కడ ఎక్కడ నేర్చుకున్నారు చెప్పండి?
లేదండి, ఏం లేదండి, అది
అంటే ఎలా వచ్చింది? అట్లీస్ట్ జీ జీన్స్లో వచ్చింది అంటారా?
అలా మీకు అలా అనిపిస్తే thank you. ఏమమ్మా
అది షో చేసేటప్పుడు ఎలాంటి కష్ట కష్టాలు ఉంటాయి అనేది?
ఏ కష్టాలు లేవండి, హ్యాపీ, వెరీ హ్యాపీ లైఫ్. ఇప్పుడైనా కొన్ని ట్రాజడీలు జరిగినప్పుడు కొలీగ్స్ కొంతమందిని కోల్పోయాం కొన్ని కొన్నిసార్లు, వాళ్ళు ఏదో యాక్సిడెంట్లో పోయినప్పుడు ఆ రోజు షో చేయాల్సి వచ్చేటప్పుడు కొంచెం కష్టంగా ఉండింది. ఒక రెండు మూడు రోజులు అరే ఈ రోజు మనతో ఉన్నవాళ్ళు సడన్గా మిస్ అయ్యారని అలా అలాంటి. ఆ తర్వాత కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద స్టేజ్లో ఉన్న లీడర్స్ చనిపోయినప్పుడు మనం రెగ్యులర్గా హ్యాపీగా ఎంటర్టైన్మెంట్ ఫార్మాట్లో చేస్తున్నాం, బట్ అది చేయలేం, సడన్గా మనం చేయలేం, జనాలు కూడా తీసుకోరు అట్లాంటివి చేస్తే.
చేయలేదు.
సో అటువంటి కొంచెం కత్తి మీద సాములా ఉంటాయి.
అంటే మీరు బాగా బాధపడిన సందర్భాలు ఏమన్నా, అంటే షోలో కానీ లేదంటే ఇన్సిడెంట్?
యా, నాతో పాటు గురు హోజా షురు అని ఒక షో చేసేవాడిని. ఆ షో చేస్తున్నప్పుడు నాతో నేను గురూజీ ఒక బాబా టైప్లో సమాధానం చెప్తుండేవాడిని.
ఓకే.
అమ్మాయి శిష్యురాలు, అమ్మాయి శిష్యురాలు సనా అని చెప్తూ ఉండేది.
అవును.
సో పాకిస్తాన్లో పంకజమే ఉండదు బేసిక్లీ, రేర్.
రే
సో గురుగారు పాకిస్తాన్ నుంచి పంకజం గారు రాస్తున్నారు, పెళ్ళి పాతికేళ్ళైనా పిల్లలు పుట్టలేదట, ఏం చేయమంటారు అంటే, చూడమ్మా మన పెరట్లో ఒక గోరింటాకు చెట్టు ఉంది, దాని ఆకులన్నీ కోసి దాన్ని ముద్దగా నూరి ఒక ముద్ద చేసి ఆవిడకి పంపించు. ఏం చేయమంటారంటే ఆవిడ చేతికి పెట్టుకోవాలి తినమని. గురూజీ గోరింటాకు తినడం ఏంటంటే, పిచ్చి తల్లి, గోరింటాకు చేతికి పెట్టుకున్నాం అనుకో ఏమవుతుంది, చేయి పడుతుంది, అదే కడుపులో వేసుకుంటే
పండుతుంది, కడుపు పండుతుంది.
గురూజీ అని అనమాట. సో ఇలాంటి సరదాగా ఉండేది ఈ షో.
స్కిట్. ఎస్.
సో అన్ఫార్చునేట్లీ ఆవిడ ఒక మూడు రోజులు సెలవు పెట్టి విజయవాడ వెళ్ళింది. But suddenly she was found murdered in a lodge. So మా ఎఫ్ఎం అంతా అసలు జీర్ణించుకోలేని విషయం అది. ఆ తర్వాత షోలో కనీసం తన ఆత్మ శాంతించాలి అని చెప్దాం అనుకున్నా కూడా నన్ను అలౌ చేయలే. అసలు అవన్నీ మాట్లాడుతూ మా షోలో ఎందుకు మాట్లాడాలి, ఎవరిని వద్దు వద్దు సార్, మన కోసం ఎన్నాళ్ళు పనిచేసింది కదా అమ్మాయి. నాకు ఫస్ట్ టైం కోపం వచ్చింది కంపెనీ మీద, ఎందుకు వద్దంటున్నారు, మన కోసం సర్వ్ చేసిన అమ్మాయి, సరే నువ్వు డబ్బులు తీసుకున్నా కూడా పని చేశాం కదా, ఒక రెస్పెక్ట్, ఒక మనిషి మన మన ఆఫీస్లో మనిషి, సరే ఎలాగైనా ఇప్పుడు ఆవిడ ఎవరో చంపేస్తే ఆవిడ తప్పు కాదు కదా, ఈవిడ ఎవరన్నా చంపేసింది అనుకోండి, అప్పుడు ఆవిడ గురించి మాట్లాడితే ఏదైనా అనుకోవచ్చు, ఆవిడ ఎవరో చంపేశారు.
ఆవిడ తప్పు అవుతుంది.
సో చాలా ఫైట్ చేసి లేదు నేను మాట్లాడతాను అని చెప్పా. లేదు కుదరదు కుదరదు అంటే ఇంకా ఏదో ఇండైరెక్ట్గా ఆ రోజంతా ప్యాథో సాంగ్స్ వేసి ఏదో గొడవ గొడవ అయింది నాకు.
ఎందుకు చంపేశారంటారు? ఏమైనా రీజన్స్ ఏమైనా తెలిసింది అంటే?
ఆవిడ బాయ్ ఫ్రెండ్కి ఆవిడకి ఏదో గొడవలు, ఆవిడ బాయ్ ఫ్రెండ్కి ఆవిడ మీద డౌట్ ఏదో వచ్చిందని ఏదో డబ్బులు తీసుకున్నారు సంథింగ్
సంథింగ్ సంథింగ్. సో ఇప్పుడు ఇంత ప్రేమగా చక్కగా షోలు చేస్తూ బాగా మాట్లాడే ఆర్జే shekar basha, సో ప్రేమ వ్యవహారం ఏంటి, లవ్ అఫైర్స్ ఏమైనా ఉన్నాయా ఏంటి?
అది ఆల్రెడీ చెప్పాను నేను మీరు, that is a tragedy అండి. సో చేసుకుందాం అనుకున్న అమ్మాయి సడన్లీ పాస్డ్ అవే. సో తర్వాత మనిషి అవ్వడానికి ఒక ఐదేళ్ళు పట్టింది. తర్వాత అగైన్ నార్మల్ లైఫ్.
అండ్ నేను ఎందుకు అడుగుతున్నా అంటే ఇది ఎలా ఓవర్కమ్ చేసి మళ్ళీ కమ్బ్యాక్ అయ్యారు అనేది ఇది ఎక్కువ.
ఓవర్కమ్ జనరల్గా అయ్యే అయిపోయేవాడినేమో కానీ చాలా అసలు ఐదేళ్ళు మనిషిని కాలేదండి, ఐదేళ్ళు లిటరల్లీ. తన్ని అంటే ఇష్టపడి చేసుకుందాం అనుకున్నాను. బట్ ఒకటే ఎవరైనా తర్వాత నేను నాలాంటి వాళ్ళ కోసమే ప్రోగ్రామ్ ఒకటి చేశాను, ఈ హృదయం అని చెప్పి. దాంట్లో చాలామంది వాళ్ళ వాళ్ళ లవ్ ప్రాబ్లమ్ షేర్ చేసుకోవడం, నేను దానికి సొల్యూషన్స్ చెప్పడం. ఒకటే సొల్యూషన్, ఇట్లాంటి జరిగినప్పుడు గాలి కూడా పీల్చుకోలేనంత బిజీ అయిపోవాలి. Keep yourself very busy, అంతే. మనం జనరల్గా ఏం చేస్తుంటామంటే, నేను చేసిన తప్పే, బట్ జనరల్గా చాలామంది కూడా అదే చేస్తుంటారు. అదే జ్ఞాపకాల్లో బతుకుతుంటాం, అక్కడే ఉంటుంటాం, ఎక్కడికి వెళ్ళిపోయారు, మళ్ళీ ఎప్పుడు వస్తారు, పూర్వజన్మలు ఉంటాయా, ఆత్మలు ఉంటాయా, ఇదే దీంట్లో తిరుగుతూ ఉంటుంది బ్రెయిన్.
ఓకే.
ఎక్కడన్నా ఒకసారి అలాంటి వాళ్ళు కనిపించకపోతారు, ఆ పేరు కనబడుతుంది, ఆ వాళ్ళని కలిసిన వాళ్ళు కనబడినా కూడా వాళ్ళతో తెగ ఆనందపడిపోయి మాట్లాడడం, ఇలా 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 ఉండేది ఉంటుంది అందరికీ ఇలా. బట్
మరి స్మోక్ చేయడం, డ్రింక్ చేయడం ఇలాంటివి ఏమీ లేవు?
అబ్బే thank God అలాంటివి రాలేదు. బట్ అలాంటి పాటలు వేసుకుని చూసుకుంటూ బాధపడే, నువ్వంటే ఇష్టమని, నువ్వంటే ప్రాణం, ఇలాంటి పాటలన్నీ వేసుకుని నీకోసమే ఈ అన్వేషణ అంటే మ్యూజిక్ ఛానల్ కదా. సో ఇంకా అదే లవ్ ప్రోగ్రామ్ తీసుకున్నాను, ఇంకా అదే వేసుకోవడం వే గుర్తొస్తూ ఉండేవి. అది added to the pain actually. I should have వేరే జానర్కి వెళ్ళిపోయి ఉండాల్సింది. బట్ ఎందుకో మనకి కొన్ని కొన్నిసార్లు బాధపడడమే ఇష్టం అవుతూ ఉంటుంది, మనకి ఆ జ్ఞాపకాల్లో ఉండడమే ఇష్టం అవుతూ ఉంటుంది.
అవును,
అదేదో అంటే అందరూ మర్చిపోయారు కదా, నేను కూడా మర్చిపోతే, నా జ్ఞాపకాల్లో కూడా బతకపోతే ఎట్లా తను అనేది సినిమా డైలాగ్. ఇలాంటివన్నీ విని చూసి అవును అవును అనుకుంటూ నాలోనే బతికించుకుంటాను, అలా అయ్యి ఇదేదో ఒక ఇన్సేన్ ఫీలింగ్కి వెళ్ళిపోతుంటాం. తర్వాత అర్థమయ్యేది ఏంటంటే, once they are gone they are gone, రారు వాళ్ళు, వెళ్ళిపోయిన వాళ్ళు తిరిగి రారు.
strong comeback అయ్యారు.
సో మనం వాళ్ళు రెస్పెక్ట్ చేసుకుంటూ వాళ్ళని అప్పుడు యా
ఇప్పుడు స్ట్రాంగ్ కమ్బ్యాక్ అయ్యారు కాబట్టి ఒక మంచి సాంగ్ డెడికేషన్ ఒకటి పాడండి.
నాకు బాగా ఇష్టమైన పాట, అందరికీ పనికొచ్చే పాట. ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత, నమ్మకము పట్టుదల నా రెండు రెక్కలుగా ఏలేస్తా ఎగిరేస్తా నా ఆశల ఆకాశాన్నంతా.